శీతాకాలంలో జంతువుల కథ. ఒక ఎత్తైన పర్వత అడవి ఉంది. అక్కడ ఎన్నో జంతువులు కలిసి జీవించేవి. వేసవిలో ఆ అడవి పచ్చికతో, పూలతో నిండిపోయేది. వర్షాకాలంలో జలపాతాలు ఉరుముతుండేవి. కాని శీతాకాలం వచ్చేసరికి పరిస్థితి పూర్తిగా మారిపోయేది. మంచు కురుస్తూ నదులు గడ్డకట్టాయి. చెట్లు ఆకులు వదిలేశాయి. అడవి మొత్తం తెల్లటి మంచుతో కప్పబడింది. జంతువులందరికీ ఇది ఒక పరీక్షాకాలం. రాత్రి గర్జన. ఒక చల్లటి రాత్రి అడవిలో అకస్మాత్తుగా పెద్ద గర్జన వినిపించింది. కుందేలు వణికిపోయింది. జింక చెట్టు వెనుక దాక్కుంది. ఉడుత తన గూటిలోంచి తొంగిచూసింది. నక్క కూడా భయంతో చెవులు కదిపింది. అది ఏ జంతువు శబ్దమో అని అందరూ ఒకరినొకరు అడిగారు. తోడేళ్ల గుంపు. ఆ శబ్దం తోడేళ్ల గుంపుదే. చలి వలన అవి ఆకలితో వణికిపోతూ అడవిలో వేట కోసం తిరుగుతున్నాయి. వాటి కళ్ళు ఎర్రగా మెరవసాగాయి. అవి ఈ రాత్రే వేట తప్పక జరగాలి అని ఒకరినొకరు గర్జించాయి. జంతువులు భయంతో గుంపులుగా పరుగులు తీశాయి. కాని మంచు కప్పు కారణంగా కాళ్లు జారిపడుతున్నాయి. నక్క తెలివి. అప్పటివరకు ఎప్పుడూ ఆటలలో, మోసాలలో మునిగిపోయే నక్క ఈసారి మాత్రం నిజంగా తెలివిగా ఆలోచించింది. అది అన్నది, వినండి స్నేహితులారా, మనం వేరువేరుగా పారిపోతే
తోడేళ్లు ఒక్కొక్కరిని పట్టేస్తాయి. కాని మనం కలసి ఒక పథకం వేస్తే మాత్రమే బతుకుతాం.
జంతువుల పథకం. జంతువులంతా ఒక పెద్ద మంచు చెట్టు దగ్గర దాక్కున్నాయి. ఉడుత చెట్టెక్కి మంచు కొమ్మలను ఊపింది. జింక తన కొమ్ములతో మంచు కుప్పని కిందికి తోసింది. తోడేళ్లు దూసుకొస్తున్నప్పుడు ఆ మంచు పెద్ద బండలా కిందపడి వాటిని పూర్తిగా కప్పేసింది. తోడేళ్ల పోరాటం. తోడేళ్లు గట్టిగా అరుస్తూ మంచులోనుంచి బయటపడడానికి ప్రయత్నించాయి. కుందేలు, జింక భయంతో వణికాయి. కాని నక్క చెప్పింది, ఇంకా కొద్దిసేపు ఓర్పు. మన పథకం సక్సెస్ అవుతుంది. ఎలుగుబంటి ప్రవేశం. ఆ సమయంలో
గుహలో నిద్రిస్తున్న పెద్ద ఎలుగుబంటి గర్జిస్తూ బయటికొచ్చింది.
ఈ చలికాలంలో కూడా అడవిలో కలహం?
ఎవరు శాంతిభంగం చేస్తున్నారు? అని అది గట్టిగా అరిచింది. ఎలుగుబంటిని చూసిన తోడేళ్లు భయంతో వణికిపోయాయి. వాటికి తెలుసు, ఎలుగుబంటి తోడేళ్ల కంటే శక్తివంతమైనది. అవి ఒక్కసారిగా మంచులోంచి బయటపడి తోక మూసుకుని అడవి బయటికి పారిపోయాయి. జంతువుల విజయం. జంతువులందరూ ఊపిరి పీల్చుకున్నారు. కుందేలు అన్నది, నక్కా, నువ్వు తెలివిగా ఆలోచించకపోతే మనం ఈ రాత్రి తప్పించుకోలేకపోయేవాళ్లం. జింక కూడా అన్నది, ఉడుత ధైర్యంగా చెట్టెక్కి సహాయం చెయ్యకపోతే మనం గెలవలేకపోయేవాళ్లం. ఎలుగుబంటి మాత్రం సీరియస్గా అన్నది, ఒక్కొక్కరు కలిసికట్టుగా ఉంటే ఏ ప్రమాదాన్నైనా జయించవచ్చు.